నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
విద్యార్థుల విద్య ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయవద్దని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. శుక్రవారం రాత్రి అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి ఏపీఆర్ పాఠశాల, ఏకలవ్య ఇంగ్లీష్ మీడియం మోడల్ పాఠశాలలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఏపీఆర్ పాఠశాలలో విద్యార్థినుల విద్యా స్థితిగతులను పరిశీలించారు. నూరు శాతం ఉత్తీర్ణత కంటే అందరూ పాస్ అయ్యేలా బోధన సాగాలన్నారు. ఏకలవ్యలో డ్రైనేజీ, ప్రహరీ గోడ, త్రాగునీటి సమస్యలను ఎంపీటీసీ గొల్లపూడి పెద్దిరాజు కలెక్టర్కు వివరించగా స్కూల్ మ్యాప్ను పరిశీలించారు.
ఇది ప్లే గ్రౌండ్ సార్.
ఇది అక్కడ ఇది మన జీరో
అక్కడ మొత్తం
ఇది ఎన్ని ఎకరాలు మొత్తం చిన్నది? ఇది ట్వెల్వ్ ఎకర్స్.
ట్వెల్వ్ ఎకర్స్.
ఇది రెండు ఎకరాలు.
ఇది టెన్ ఎకర్స్ సార్, ఇది టూ ఎకర్స్.
ఇది టెన్ సార్, ఇది టూ సార్, మొత్తం ట్వెల్వ్ ఎకర్స్.
ఇది డిస్టెన్స్ చాలా డిస్టెన్స్, వాకబుల్ డిస్టెన్స్.
ఇక్కడ ఇదేంటి ఆంఫీ థియేటర్ అది స్కూల్ ఇప్పుడు చూసిన స్కూల్ ఇల్లు వాళ్ళు చూద్దాం.
మనం ఎంట్రన్స్ ఇది సంప్ సార్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఏబిసి కేటగిరీలో ఎవరు ఉన్నారు? కొంచెం స్లో లెర్నర్స్ ఎవరు ఉన్నారు? ఇక్కడ క్లాస్ టీచర్ ఎవరు మరి ఇక్కడ ఈ క్లాస్కి? సోహెల్. మళ్ళీ సిక్స్ ఉంటే ఏమై ఏమవుతుంది? యాసిడ్ ఉంటుందా, బేసిక్ ఉంటుందా? బేసిక్ ఎలా ఉంటుంది? First acidic, neutral, then basic, అంతే కదా? So one to seven acidic, seven neutral, seven నుంచి పద్నాలుగు బేసిక్. ఓకే, మీ బాడీ బేసిక్ అసిడికా? ఓకే, మీ డైజెస్టివ్ సిస్టమ్ బేసిక్ అసిడికా? పొట్ట లోపల తిన్నా తింటా కదా, so it is digested in acidic environment or basic environment? Acidic basic? Basic అనా? షూరా? ఎందుకు బేసిక్ అంటారు, ఎందుకు అసిడిక్ అంటారు? ఓ, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంది. ఓకే, కూర్చోండి. సో బ్యాక్ బెంచర్స్ ఎందుకు వెనక్కి ఉన్నారు?
చాలా ప్రమాదాలండి.
గట్టిగా చెక్ ఏం చేయాలంటే ఎవరు నైట్ వదులుతున్నారు.
గంగవరం దగ్గర మొన్న రెండు యాక్సిడెంట్లు అండి. రాజవొమ్మంగిలో సుమారు ఎనిమిది యాక్సిడెంట్లు అయ్యాయి సార్.
అస్సలు ఎవ్వరు.
ఇప్పుడు నైట్ నువ్వు ఏం చేయాలంటే ఎస్ఐ గారు ఇక్కడ ఎస్ఐ మీరు ఇద్దరు ఒకసారి వెళ్ళండి, నైట్ పెట్రోల్ చేసేసి ఒకసారి ఫోటో తీసుకుని రండి.
మారేడుమిల్లి పీటీసీ కూడా అలాగే పెట్టారు సార్.
ఫోటో తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి మీటింగ్ పెట్టండి. ఇవి ఆ గేదెలన్నీ ఇక్కడ పెట్టే ఇది అఫెన్స్, అది మీకు పెనాల్టీ కడతాం, లేదంటే తీసుకోవాలి ఎక్కడో వదిలేస్తాం. ఓకే, సో వాళ్ళు గట్టిగా చెప్పండి. వాళ్ళు మళ్ళీ చేయకపోతే వన్ ఆర్ టూ తీసుకొని గోశాల పెట్టుకుంటాం. అంటే ఒక్కొక్క గేదెలు దాదాపుగా నలభై యాభై వేల వర్త్ కదా, సో వాళ్ళు వదలరు.
స్కూల్ గేట్ వరకు తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తున్నారు.
సో వాళ్ళు కట్ కట్టమని చెప్తాం నైట్ నైట్.